తమిళ స్టార్ హీరో దళపతి విజయ్ చివరి మూవీ జననాయకన్ సంక్రాంతి కానుకగా జనవరి 9న విడుదల కావాల్సి ఉంది. అయితే కోర్టు ఉత్తర్వుల కారణంగా ఈ మూవీ వాయిదా పడిన విషయం తెలిసిందే. మూవీని వాయిదా వేస్తున్నట్లు చిత్ర నిర్మాణ సంస్థ అధికారికంగా ప్రకటన చేసింది. దాంతో దళపతి ఫ్యాన్స్ నిరాశలోకి వెళ్లారు. విజయ్ చివరి సినిమా కావడంతో ఈ మూవీపై అంచనాలు భారీగా ఉన్నాయి. కానీ జననాయకన్ మూవీ వాయిదా పడిన నేపథ్యంలో ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేశారు. అయితే తాజాగా దళపతి ఫ్యాన్స్ కు గుడ్ న్యూస్ వచ్చింది. సంక్రాంతి కానుకగా జనవరి 15న విజయ్ నటించిన యాక్షన్ థ్రిల్లర్ తేరి మూవీ రీ రిలీజ్ కు కానుంది. ఈ విషయాన్ని ఆ చిత్ర నిర్మాత కలైపులి ఎస్ తాను ప్రకటించారు. 2016లో విడుదలైన ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. ఈ చిత్రాన్ని తెలుగులో పోలీసోడు అనే టైటిల్లో రిలీజ్ చేశారు. ఇక్కడ కూడా సూపర్ హిట్ అయింది. అయితే ఈ మూవీ రిలీజ్ అయి 10 ఏళ్లు అవుతున్న సందర్భంగా తేరి మూవీని మరోసారి థియేటర్లలో రీ రిలీజ్ చేస్తున్నట్లు చిత్ర నిర్మాత ప్రకటించారు. దాంతో విజయ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషిగా ఉన్నారు. కరూరు తొక్కిసలాటలో మృతి చెందిన వారికి మీ నివాళులు అర్పించండి. జననాయకన్ మిస్ అయిన తేరీ సినిమాలో పొంగల్ పండుగ చేసుకునేందుకు ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. ఇక తేరీ మూవీలో విజయ్ సరసన సమంత హీరోయిన్ గా నటించింది. ఈ మూవీకి అట్లీ దర్శకత్వం వహించారు.